మళ్ళీ Double Road Bit అన్నట్టు. జర తక్కువ ఇన్వెస్ట్మెంట్, చిన్న ఇన్వెస్ట్మెంట్ కావాలనుకున్న వాళ్ళకు ఇదైతే బెటర్ అండి. ఏదన్నా ఫామ్ హౌస్ లాగా కట్టుకొని చిన్నగా తోట పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు చిన్న బిట్టు, చిన్న ఇన్వెస్ట్మెంట్కి చాలా బెటర్ అన్నట్టు ఇది సైటు. వచ్చేసి 20 గుంటలండి. Double Road Bit ఇది. ఇది డబల్ రోడ్డు సైటు. ఇది యాక్చువల్గా ఇది 30 గుంటలు, కానీ మనకు ఇక్కడ నుండి ఈ బార్డర్ నుండి, చెట్టు బార్డర్ నుండి ఇటు మనకు 20 గుంటలు వస్తుంది. మన మండల టౌన్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది సైటు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. జనగాం జిల్లా నుంచి 20 వస్తుందండి. నేషనల్ హైవే నుండి, వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి ఒక 15 కిలోమీటర్లు, 16 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. టైటిల్ పరంగా clear, pure red soil ఇది. 20 గుంటలు అంటే చిన్న ఇన్వెస్టర్లకు ఇది బెటర్ అని చెప్పుకోవాలి. మనకు ఈ రోడ్డు ఇట్లా పోయి స్ట్రైట్గా మళ్ళీ అటు రైట్ తిరిగింది, మళ్ళీ అది రోడే. కానీ మనకు ఆ రోడ్ రాదు. అతను 10 గుంటలు అటు ఉంచుకుంటుండు, 20 గుంటలు ఇటు సైడ్ ఇస్తుండు అన్నట్టు. కంప్లీట్గా రెడ్ సాయిల్. రోడ్ ఫేసింగ్ కూడా మంచిగానే వస్తుంది. ఇక్కడ నుంచి ఉంటుంది అంతా రోడ్ ఫేసింగే. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. విలేజ్ నుంచి ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర వస్తుంది సైటు. మనకు తక్కువ ల్యాండ్ కావాలి, మన కమర్షియల్ ఫ్యూచర్లో డబల్ రోడ్ ఇది, మళ్ళీ Double Road Bit అన్నట్టు. జర తక్కువ ఇన్వెస్ట్మెంట్, చిన్న ఇన్వెస్ట్మెంట్ కావాలనుకున్న వాళ్ళకు ఇదైతే బెటర్ అండి. ఏదన్నా ఫామ్ హౌస్ లాగా కట్టుకొని చిన్నగా తోట పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు చిన్న బిట్టు, చిన్న ఇన్వెస్ట్మెంట్కి చాలా బెటర్ అన్నట్టు ఇది సైటు.